if practicing my own dharma is a sin to the so called people who comment on us the, for the so called pseudo secularists then let me tell you i will make my stand clear to you today i am an unapologetic sanatani hindu amen an unapologetic Sanatani so Hindu. But I will respect Islam. I respect Christianity. I respect Sikhism. I respect Buddhism. And all the other dharmas. But I am an unapologetic Sanatani Hindu. Let me be very clear to you guys. And I will also safeguard. I am conveying this to the so-called secularists who ridicule my Sanatana Dharma. Let me tell you today. And I will safeguard my Sanatana Dharma with my life. If it gets attacked, trivialized and abused, if I have to lose everything including my life and my political position as deputy CM and this political power, I am ready to let it go. This is a oath I have taken इन मई लाइफ अट द एज आफी वन इन दें तिपति वन आज लुकिंग इट द फुट हिस्स ऑफ लालाजी लुकिंग इत द कैप्शन लुकिंग इत द स्लोका धर्मो रक्षित रक्षित धर्मा ने रक्षि धर्मो रक्षि ఇప్పుడున్న మీ అందరికీ తెలుసు నేను ధర్మం పట్టుకుని నిలబడ్డాను ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు ధర్మం తప్పలా ఇదే సభలు చేసేటప్పుడు నమాజ్ వినిపిస్తే ఆపేసి నా గౌరవాన్ని ప్రకటించిన వాడిని ఒకటి కాదు రెండు కాదు అనేక పర్యాయాలు నిన్న నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్సీ వాళ్ళ మదర్ రష్యన్ ఆర్థడాక్సీ చర్చికి సంబంధించిన వ్యక్తులు నా కూతుర్ని తిరుమల తీసుకెళ్తే అది నేను ఇంట్లో పూజలు చేసినా కానీ ఇక్కడికొచ్చి నేను నా చిత్తశుద్ధి చూపించాను నా కూతురు చేత డిక్లరేషన్ ఇప్పించాను నేను అందరికీ చెప్తాం నన్ను విమర్శించే వాళ్ళందరికీ చెప్తున్నా ఏ రస్తా అయితే ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో గెలుస్తుందో ఓడుతుందో కానీ ముందుకు పోతుందో అదే నా రస్తా ఏ రస్తాలో కూడా సంఖ్యళ్ళు కూడా సవాల్ చేస్తాయో ఏ రస్తాలో కూడా అపజయం కూడా అగ్ని జ్వాలయం వండుతుందో అదేనా రస్తా ఏ రస్తా ఏ రస్తాలో మరణం కూడా మహాప్రబంధంగా ప్రతిధ్వనిస్తుందో అదేనా రస్తా అందుకే పరాభవం చెందిన పరాజయాలు పొందిన ఎందుకు కదలకుండా నిమ్మకు నీరెత్తకు నీరెత్తినట్టు ఉంటానంటే నా సనాతన ధర్మం మీద నాకున్న అచంచలమైన విశ్వాసం